హలో ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో సంవత్సరం మొత్తంలో ఒక్కసారి మాత్రమే ఫ్లవరింగ్కి వచ్చే ఈ bhramhakalam గురించి తెలుసుకుందామండి. దీనికంటే ముందు ఈ bhramhakalam విశిష్టత గురించి రెండు విషయాలు అయితే చెప్పాలనుకుంటున్నాను. హిందువులకి ఈ bhramhakalam అనేది చాలా పవిత్రమైనది. మన విశ్వాన్ని సృష్టించిన బ్రహ్మ ఈ bhramhakalaన్ని తయారు చేశాడని మన పురాణాలు చెప్తున్నాయి. అందువలన ఈ పుష్పాన్ని దైవంగా భావిస్తారు కాబట్టి చెట్టు నుంచి ఈ పుష్పాన్ని వేరు చేయరు. bhramhakalam వచ్చేసి అర్ధరాత్రి పదకొండున్నర పన్నెండు టైంలో విచ్చుకుంటుంది. తెల్లవారే టైంకి వాడిపోతుంది. ఇలాంటి bhramhakalaన్ని ఇంట్లో పెంచుకోవడం చాలా అదృష్టంగా భావిస్తారు. ఇదంతా పురాణాల ప్రకారం అండి. సైంటిఫిక్గా చూస్తే ఈ bhramhakalamలో కొన్ని రకాల జాతులు ఉన్నాయి. ఇవన్నీ కూడా ఒకటే కుటుంబానికి చెందినవి. ఇప్పుడు మనం వీడియోలో చూస్తున్నది వచ్చేసి ఒరిజినల్ bhramhakalaన్ని పోలిన bhramhakalamే కాబట్టి దీనిని కూడా bhramhakalam మొక్కలాగానే భావిస్తారు. సో దీన్ని ఎలా పెంచుకోవాలో కంప్లీట్ డీటెయిల్స్ అయితే చూద్దాము. Welcome to Leela talks, నేను లీలా. bhramhakalam వచ్చేసి ఒక క్యాక్టస్ జాతికి చెందిన మొక్క అండి. మనకి ఈ మధ్య కాలంలో వచ్చే డ్రాగన్ ఫ్రూట్స్ ఉన్నాయి కదా, డ్రాగన్ ఫ్రూట్ జాతికి చెందిన మొక్క అన్నమాట. దీన్ని మనం స్పెషల్గా నర్సరీస్ నుంచి ఏం కొనవని అవసరం లేదండి. దీన్ని ఆకు నుంచి ఈజీగా నాటుకోవచ్చు, ప్రోపగేట్ చేసుకోవచ్చు అనమాట. నేను కూడా ఆకు నుంచే ప్రోపగేట్ చేశాను. ఒక ఫుల్లీ మెచ్యూర్డ్ లీఫ్ని తీసేసుకొని దాన్ని కనుపుల దగ్గర మనకి ఎన్ని మొక్కలు కావాలనుకుంటున్నామో అన్ని భాగాలుగా కట్ చేసుకోవాలి. క్యాక్టస్ అంటేనే ఎడారి మొక్కలు కాబట్టి ఇసుక నేలను బాగా ఇష్టపడతాయి. నేను ఈ కటింగ్స్ పెట్టడానికి గార్డెన్ సాయిల్లో ఒక గుప్పెడు ఇసుక అలాగే ఒక భాగం కంపోస్ట్ వేసి కలిపేసి ఈ విధంగా మనకి కింద భాగము మట్టిలోకి వెళ్ళేలాగా చూసుకొని కట్ చేసిన ఆకుల్ని నాటేసుకోవడమే. మనకి వేర్లు రావడానికి పదిహేను నుంచి ఇరవై రోజులు టైం పడుతుంది, కానీ చాలా ఈజీ ప్రాపగేషన్. నాటేటప్పుడు వాటరింగ్ చేస్తే సరిపోతుంది, మళ్ళీ మళ్ళీ వాటరింగ్ చేయాల్సిన అవసరం ఏం లేదు. ట్వంటీ డేస్ తర్వాత ఈ విధంగా కింద వేర్లు వచ్చాయి, అలాగే సైడ్ కొంచెం లీవ్స్ కూడా ఫామ్ అవుతున్నాయి. ఈ స్టేజ్లో మనం పెట్టిన కటింగ్స్ తీసేసుకొని రీపాటింగ్ చేసుకోవచ్చు. పాటింగ్ మిక్స్లో మనకి కంపోస్ట్ ఎక్కువ ఉండేలాగా చూసుకుంటే ఆకులు బాగా పెరుగుతాయి. ఆకులు పెరుగుదల బాగా ఉంటే ఫ్లవరింగ్ కూడా ఫాస్ట్గా ఉంటుంది. bhramhakalam పెట్టుకోవడానికి పాట్ సైజ్ వచ్చేసి ఎయిట్ ఇంచెస్ ఉంటే సరిపోతుందండి. చిన్న పాట్లో పెట్టినా కూడా చాలా బాగా పెరుగుతుంది. పాటింగ్ మిక్స్ వచ్చేసి fifty percent garden soil, thirty percent compost లేదా మాన్యూర్ తీసుకుంటే ట్వంటీ పర్సెంట్ వచ్చేసి శాండ్ తీసుకోవాలి, ఇసుక కలుపుకోవాలి. ఆరు నెలల తర్వాత మొక్క ఈ విధంగా పెరుగుతుందండి. ఇది చూసారా, ఇవన్నీ కూడా కొత్త ఆకులు. ఈ చిన్న చిన్న ఆకులు ఉన్నాయి కదా, ఈ ఆకుల దగ్గరే మనకి ఫ్లవరింగ్ అనేది స్టార్ట్ అవుతుంది.
మనం మొక్క నాటిన దగ్గర నుంచి మొక్క ఫ్లవరింగ్కి రావడానికి రెండు సంవత్సరాలు టైం పడుతుంది. నెక్స్ట్ దీనికి కావాల్సిన ఫర్టిలైజర్స్ విషయానికి వస్తే నాటిన సంవత్సరం వరకు దీనికి నైట్రోజన్ రిచ్ ఫర్టిలైజర్స్ సరిపోతాయి. అంటే కంపోస్ట్ కానీ మాన్యూర్ కానీ ట్వంటీ ఫోర్ అవర్స్ వాటర్లో నానబెట్టేసి ఇస్తే మొక్క బాగా తీసుకోగలుగుతుంది. సెకండ్ ఇయర్లో చూసినట్లయితే మనం బనానా పీల్ ఫర్టిలైజర్స్ కానీ ఫ్రూట్ ఫర్మెంటెడ్ జ్యూసెస్ కానీ ఇస్తూ ఉంటే సెకండ్ ఇయర్ కంప్లీట్ అవ్వగానే మొక్క ఫ్లవరింగ్కి రెడీ అయిపోతుంది. నెక్స్ట్ bhramhakalamనికి కావాల్సిన సన్లైట్ విషయానికి వచ్చినట్లయితే ఆరు నుంచి ఎనిమిది గంటలు ఇండైరెక్ట్ సన్లైట్ bhramhakalamనికి అవసరం అండి. కాబట్టి మనం డైరెక్ట్గా ఎండలో పెట్టకూడదు. బాల్కనీస్లో ఎండ తగిలే చోట చూసుకొని పెట్టాలి. లేదా టెర్రస్ మీద పెంచే వాళ్ళు అయితే నీడ ఉండే ప్రాంతం సెలెక్ట్ చేసుకోవాలి. ఏదైనా చెట్టు నీడ కావచ్చు, స్లాబ్స్ కింద కానీ పెట్టుకుంటే మంచిగా ఫ్లవరింగ్ వస్తుంది థర్డ్ ఇయర్ స్టార్ట్ అవ్వగానే. సో ఇదండి ఈరోజు వీడియో. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ కూడా చేయండి. I wish you all happy gardening and thanks for watching.